టిడిపి కూటమి పాలనలో పాఠశాల విద్యా వ్యవస్థ అస్తవ్యస్తమైందని, భ్రష్టుపట్టిందని రాజ్యసభ మాజీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి డాక్టర్ ఎన్ తులసిరెడ్డి పేర్కొన్నారు. పార్టీ పేరును తెలుగుదేశం బదులు ఇంగ్లీష్ దేశం మార్చుకుంటే మంచిదని ఎన్టీఆర్ ఆత్మ క్షోభిస్తుందన్నారు. కాంగ్రెస్ పాలనలో ప్రాథమిక, ప్రాథమికోన్నత, ఉన్నత పాఠశాలలని 3 రకాలుగా పాఠశాలలు ఉండేవని, అందరికీ సౌకర్యంగా సౌలభ్యంగా ఉండేవని అన్నారు. వైకాపా పాలనలో satellite foundation, foundation, foundation plus pre, pre high school, high school, high school plus అని 6 రకాల స్కూళ్లు పెట్టి అయోమయం చేయడం జరిగిందని, కొండనాలుకకి మందు వేస్తే ఉన్న నాలుక ఊడిపోయింది అన్నట్లు టిడిపి కూటమి ప్రభుత్వం పాఠశాల విద్యను ఏకంగా 9 రకాలుగా విభజించి చీలికలు పేలికలుగా చేసిందన్నారు. హైస్కూళ్లలో ఉపాధ్యాయుల విద్యార్థుల నిష్పత్తిని 1:40 బదులు 1:53 చేసిన ఫలితంగా 6,428 మంది ఉపాధ్యాయులు మిగులుగా తేలారు. ఈ నేపథ్యంలో 16,347 ఉపాధ్యాయ పోస్టుల మెగా డిఎస్సి ప్రశ్నార్థకమైంది. పాఠశాల విద్యలో తెలుగు మాధ్యమాన్ని రద్దు చేస్తూ వైకాపా ప్రభుత్వం జారీ చేసిన జీవో 85ను తాము అధికారంలోకి వస్తే రద్దు చేస్తామని టిడిపి కూటమి హామీ ఇచ్చింది. అధికారంలోకి వచ్చి సంవత్సరం కావస్తున్న జీవో 85ను రద్దు చేయకపోగా మరింత పకడ్బందీగా అమలు చేస్తోంది. ఈ విధంగా టిడిపి కూటమి మాట తప్పింది. తొలి భాషా ప్రయుక్త రాష్ట్రంగా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్లో పాఠశాల విద్యలో తెలుగు మాధ్యమాన్ని రద్దు చేయడం చారిత్రాత్మక తప్పిదం. దీనివల్ల ఎన్టీఆర్ ఆత్మ క్షోభిస్తుంది. తెలుగుదేశం పార్టీ పేరును ఇంగ్లీష్ దేశం అని మార్చుకుంటే సరిపోతుంది అని తులసిరెడ్డి ఎద్దేవా చేశారు.
విద్యార్థులకు కన్ఫ్యూజనే. దీనికి తోడు గతంలో ఉపాధ్యాయుడు విద్యార్థుల నిష్పత్తి 1:40 ఉండేది. నాన్న చంద్రబాబు ప్రభుత్వం 1:53 చేసింది. దీనివల్ల క్లాస్ రూమ్లో విద్యార్థులకు ఇబ్బంది, ఉపాధ్యాయునికి ఇబ్బంది. దీనికి తోడు ఉపాధ్యాయులు మిగులయ్యారు. ఈ 1:40 నుండి 1:53 చేయడంతో ఉపాధ్యాయులు సంఖ్య ఎక్కువైపోయింది. అంటే 6,428 మంది ఉపాధ్యాయులు సర్ప్లస్గా తేలినారు, మిగులుగా తేలారు. వాళ్ళని ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉంది ప్రభుత్వం. మరి ఈ నేపథ్యంలో ఆల్రెడీ
రేపు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా రాష్ట్ర ప్రభుత్వం గిరిజనుల అభ్యున్నతి కోసం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరా సౌరగిరి జల వికాసం పథకం ప్రారంభం కానుంది. ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతున్న మాచారం గ్రామంలోని లబ్ధిదారులను కలిశారు ఎంపీ మల్లు రవి. ఇందిరా సౌరగిరి జల వికాస పథకం యొక్క ప్రయోజనాలన్నీ అడిగి తెలుసుకున్నారు. నాగర్ కర్నూలు పార్లమెంటు సభ్యులు డాక్టర్ మల్లు రవి ఇందిరా సౌరగిరి జల వికాసం పథకంతో నిజంగానే గిరిజనుల జీవితాల్లో వెలుగులు నిండుతాయన్నారు.
నిలబెట్టి ఈ పండ్ల తోటలను పండియాలి. డ్రిప్ ఇచ్చిండ్రు, మళ్ళా స్ప్రింక్లర్లు కూడా ఇచ్చిండ్రు.
ఆహా,
5 5 ఇచ్చిండ్రు.
బాగుపడతారంటారా మరి మన?
ఏం సార్ ఇంకా దేవుందాయా చేస్తుంటే చూడాలి.
ఆహా, ముందు మన ప్రభుత్వం, మన రేవంత్ రెడ్డి ఆలోచన చేశాడు కదా.
ఆయన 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 ఇచ్చింది కాబట్టి ఆయన మాట పోకుండా ఆయన మాట నిలబెట్టి ఈ పండ్ల తోటలను పండియాలి. డ్రిప్ ఇచ్చిండ్రు, మళ్ళా స్ప్రింక్లర్లు కూడా ఇచ్చిండ్రు.